ఉమ్మడి కడప జిల్లాలో అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ కార్యక్రమంలో వైసీపీ నేతలు టీడీపీ అధినేత చంద్రబాబు, మంత్రి లోకేష్ ని టార్గెట్ చేస్తూ చేస్తున్న విమర్శలపై టీడీపీ కార్యకర్తలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. తమ నాయకులపై నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమంటూ వార్నింగులు ఇచ్చేస్తున్నారు. టీడీపీ విమర్శకులు విమర్శలకు వైసీపీ నేతలు కూడా అంతే ఘాటుగా స్పందిస్తూ ఉన్నారు. దీంతో ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న కడప జిల్లాలో ఇప్పుడు పొలిటికల్ హీట్ రాజుకుంది. వైసీపీ నేతలు శృతిమించిపోతున్నారని, ఇలాగైతే చట్టపరమైన చర్యలు తప్పవని టీడీపీ నేతలు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. అయినా వైసీపీ నేత సతీష్ రెడ్డి మాత్రం బస్తీమే సవాలన్నట్లు ప్రతిదాడికి దిగుతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా అధికార పార్టీ నేతలు సుపరిపాలన తొలి అడుగు పేరుతో జనంలోకి వెళ్తున్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు, రాబోయే నాలుగేళ్లలో చేపట్టబోయే కార్యక్రమాలను వివరిస్తూ నేతలు ఇంటింటికి వెళ్తున్నారు. ఇదే సందర్భంలో వైసీపీ కూడా గడప గడపకు బాబు షూరిటీ షూరిటీ మోసం గ్యారంటీ అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ఏడాది కాలంగా అధికార కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఈ వైనాన్ని కూడా ఎండగడుతూ కూడా ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే ఉమ్మడి కడప జిల్లాలో రాజకీయ రచ్చకు కారణమవుతోంది. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టే తాము మాట్లాడుతున్నామని వైసీపీ నేతలు చెబుతుంటే, ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని, వైసీపీ చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బాగు చేసి ముందుకు తీసుకువెళ్తున్నామంటూ టీడీపీ చెబుతోంది. ఈ క్రమంలో వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలపై టీడీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. వైసీపీ నేతలు మాత్రం కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసింది ఒకటి అంటూ కూడా విమర్శలు కొనసాగిస్తున్నారు. పులివెందుల వైసీపీ నేత సతీష్ రెడ్డి ఇటీవల యువసేన లోకేష్, పార్టీ అధినేత చంద్రబాబులపై ఆరోపణలు చేశారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే చొక్కా పట్టుకున్నట్టు కూడా ఎన్నికల సందర్భంలో చెప్పిన మాటలను ప్రస్తావిస్తూ సతీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నేతలు మండిపడుతున్నారు. ముప్పై ఏళ్లు టీడీపీలో పనిచేసిన సతీష్ రెడ్డి ఇలా మాట్లాడటం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి, పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీష్ రెడ్డి వైఖరిపై ఒక రకంగా మాటల దాడి చేశారు.
కొత్త బిచ్చగాళ్ళకు పొద్దెరగదన్నట్టు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి అన్ని రకాలుగా లబ్ధి పొంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప నాయకుడు అన్నట్టు ఈరోజు సతీష్ రెడ్డి గారు పత్రికా ప్రకటన చూశాం. ఒకటి రెండు హామీలు ఆర్థిక కష్టాల్లో ఉండి అమలులో కొంచెం లేట్ అయిపోతే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినారు. మోసం చేసింది మీరు. మీరు సరైన పరిపాలన చేస్తుంటే మీకు పదకొండు సీట్లు కాదు, ముప్పయో నలభయో వచ్చేటి. అత్యంత మోసం చేసి కిరాతకంగా వ్యవహరించి రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రం కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న ప్రభుత్వాన్ని ప్రజలలో దుమ్మెత్తి పోస్తూ ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ ఆ పార్టీలో ముప్పై సంవత్సరాల నుండి ఈ పార్టీకి వచ్చి భజన చేసుకునేదానికి ఇవన్నీ మాట్లాడితే ప్రజలు నమ్ముకుంటారా, నమ్ముతున్నారా సతీష్ రెడ్డి గారు? నేను అడుగుతా ఉంటాను. అదేవిధంగా సంక్షేమం అని చెప్పినావు, రాష్ట్రానికి ప్రజలకు సంరక్షణ ఇచ్చావా అని అడుగుతా ఉండా. ఎక్కడ చూసినా దాడులు చేసినారు ప్రశ్నించే వాళ్ళు. దాదాపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద లక్షకు పైబడి కేసులు పెట్టారు మీ ప్రభుత్వంలో, భయభ్రాంతులు గురి చేసినారు. మీరు ప్రజలకు సంరక్షణ ఇచ్చినారు ఐదు సంవత్సరాలు. అందుకే ఈరోజు ఒకటే పిలిపిస్తున్నాం మేము, exit Jagan from politics, exit Y S R Congress party from politics అని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మేము కోరడంలే, మీరు వెళ్ళిపోండి రాజకీయాల నుంచి, మీ పార్టీ వద్దు, ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందని చెప్పి ప్రజల్లేకపోయి ఒక్కసారి మీరు విచారం చేయండి. లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నావు, హామీలు అమలు చేయకపోతే కాలర్ పట్టుకోమన్నాడు ఆయన. హామీలు అమలు చేస్తున్నాం కాబట్టి ఎవరు ఆయన కాలర్ పట్టుకోవడం లే. ఈరోజు నిర్భయంగా తిరుగుతున్నాం ప్రజల్లో. మీరు ప్రజల్లో తిరగలేక, ప్రజల్లోకి రాలేక భౌతిక దాడులు మాట్లాడుతున్నారు. భౌతిక దాడులు, కేసులు పెట్టేది, అక్రమ కేసులు పెట్టడం, భయభ్రాంతులు గురి చేయడం మీ నైజం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైజం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో భయభ్రాంతులు గురి చేయడం, ప్రజలకు సంరక్షణ కల్పించడం మొదటి బాధ్యతగా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసే ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే ఒకటే పిలిపిస్తా ఉన్నాం. ఈరోజు జమ్మలమడుగులో చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి పర్యటన విజయవంతమవుతుంది. ఆ పర్యటనలో ఎగ్జిట్ జగన్ ఫ్రమ్ పాలిటిక్స్ అని ప్రజలే చెప్తారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
ఒకే నియోజకవర్గంలో సుదీర్ఘకాలం పనిచేసిన సతీష్ రెడ్డి, బీటెక్ రవిలు ఇప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అని విమర్శించుకుంటూ ఉన్నారు. పార్టీని, పార్టీ పెద్దలను అంటే ఊరుకోమంటూ కూడా బీటెక్ రవి సతీష్ రెడ్డికి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే కడప జిల్లా రాజకీయాల్లో హాట్గా మారింది. ఇంతకాలం కలిసి పనిచేశామన్న కారణంతో స్పందించలేదని, ఇక లోకేష్ను చంద్రబాబును మాట్లాడితే సహించేది లేదని కూడా ఆయన స్పష్టం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడిన మాటలు అవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ కానీ చూసిన తర్వాత, ఎందుకంటే మేము కూడా అతనితో కలిసి ఒక పది పదిహేను ఏళ్ళు పార్టీకి పనిచేసినాం, జర్నీ చేసినాం కాబట్టి అతని మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇది అని తెలుసుకునే లోపలనే దానికి ఏదన్నా మేము కూడా మాట్లాడాల్సిన సందర్భం ఉందని అనుకునే లోపలనే ఆయన ఇంకా శృతి మించి ఓవర్గా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు మా ముఖ్యమంత్రి మీద కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మీద కానీ ఇంకా వ్యక్తిగత విమర్శలు కూడా తారాస్థాయికి చేరడము, ఇంకా ఖచ్చితంగా మేము ఆయన మీద మాట్లాడాలి. ఎందుకంటే ఎంత దారుణమైన విషయం ఏంటంటే ఆయన ఇప్పుడు మాట్లాడే తీరు కానీ ఇది చూస్తే ఆయన మాట్లాడిన దానిల మీదనే మాట్లాడతాం. ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలక బాలకృష్ణ గారి ఇంటిలో ఒక సంఘటన జరిగితే రాజశేఖర రెడ్డి గారు దాన్ని చాలా ఉదార స్వభావంతో వచ్చేసి వదిలిపెట్టి బాలకృష్ణ గారికి కానీ బాలకృష్ణ కుటుంబానికి కానీ ఏదో ఈ ఆ రాజశేఖర రెడ్డి గారు పెద్ద న్యాయం చేసినట్టు ఆయన తర్వాత ఈ మధ్య కూడా కామెంట్ చేయడము, మాట్లాడడం జరిగింది. ఇది ఎంత అసలు నిజంగా ఒక ముఖ్యమంత్రి గారు ఆయన చేయాల్సింది ఏదైనా కానీ ఆయన చేస్తే, ఆయన చేయకుండా అంటే ఏందో రాజశేఖర రెడ్డి గారే బాలకృష్ణని సేవ్ చేసినట్టు ఆయన మాట్లాడి, నిజంగా అట్లా సేవ్ చేసింటే కూడా ఒక ముఖ్యమంత్రి కాబట్టి నిజంగా కూడా తప్పే. ఆ విషయం పక్కన పెడితే సతీష్ రెడ్డి అనే వ్యక్తిగా వ్యక్తి రెండు వేల ఐదులో వేల్పుల సంఘటన జరిగినప్పుడు సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చొని మేము గన్మెన్లను సేఫ్టీ కోసం ఇస్తే మా గన్మెన్లతోనే మా మా గన్మెన్లే ఫైట్ చేస్తారని ఉదయం పదిన్నర పదకొండుకు ముఖ్యమంత్రి గారి కుర్చీలో కూర్చొని మాట్లాడినాడు. అదే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, ఈయన పొగిడే రాజశేఖర రెడ్డి గారే సాయంత్రం నాలుగుకు ఐదుకు మాట మార్చి మేము గన్మెన్లను ఇస్తే ఆ వెపన్లు తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టినారు. ఆయన కూడా కామెంట్ చేశాడు. అంటే మాకు అర్థం కాలేదు, బాలకృష్ణని కాపాడిన కాపాడినామని చెప్పే రాజశేఖర రెడ్డి ఈ రాజశేఖర రెడ్డి గారు ఒకరా ఏందని నీ మీద.
అయితే టీడీపీ నేతల విమర్శలపై అంతే ఘాటుగా స్పందిస్తున్నారు వైసీపీ నేత సతీష్ రెడ్డి. లోకేష్ మీకు యువరాజేమో, నాకు కాదు అంటూ కౌంటర్ ఇచ్చారు. బీటెక్ రవి వార్నింగ్ పైన కూడా అంతే ఘాటుగా స్పందించారు. జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి చేసిన ఆరోపణలపై కూడా జవాబు ఇచ్చారు. చంద్రబాబు మోసాల్ని ఎండగట్టి తీర్తామని బల్లగుద్ది చెప్పారు. చావుకు భయపడే వ్యక్తిని కాదని మీసం మెలేసి సవాలు విసిరారు సతీష్ రెడ్డి.
ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు మరియు మా పులివెందులలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రవి, వీళ్ళిద్దరు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మాట్లాడుతున్నారు, మా లోకేష్ను ఏమన్నా అంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి, చట్టపరమైన దాంతో పాటు ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాట్లాడినారు అని చెప్పి ఆలోచన చేస్తే డైరెక్షన్ పైనుంచి లోకేష్ భరించలేకున్నాడు, ఆయన విమర్శించేది భరించలేకున్నాడు. ఆయనకు ఆయన పార్టీ వాళ్ళకి ఏమైనా ఆయన యువరాజేమో, నాకేమి అంట, నీ పార్టీ వాళ్ళు నీ కాళ్ళు ముక్కుని నాకేమి అంటాడా. నేను I belong to Y S R Congress party. నా ధర్మము నా పార్టీ కోసం పోరాడము, నా ధర్మము నా యొక్క లీడర్ కీర్తిని, ఆ కీర్తి ప్రతిష్టలు పది మందికి వ్యాపింపజేయడం, ఆయన కీర్తిని పది మందికి తెలియజేసేట్టు చేయడం నా ధర్మము. నా ధర్మం నేను నిర్వహిస్తాను, నిర్వహిస్తా. నీ పార్టీలో ఉన్నా ఒకరోజు రెండు రోజులు కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. తెలుగుదేశంలో పార్టీలో ఉన్నప్పుడు కూడా అదే ధర్మం నేను పాటించిన, నా లీడర్ యొక్క కీర్తిని, ఆయన చేసినటువంటి మంచి పనులు చేసిన. ఈరోజు నీకు వద్దని చెప్పుకున్నాం, నీకు నాకు మనస్పర్ధలు వచ్చినాయి. ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి నీకు తెలుసు, అనేక సందర్భాల్లో నేను చెప్పినా దీని మీద. మళ్ళీ ఇప్పుడు I don't wanted to waste the time. నేను ఎందుకు బయటకు వచ్చినానో, నేను ఏం కథనో, అక్కడేటువంటి బీటెక్ రవి, అక్కడేటువంటి వాసు, రామ్ గోపాల్ కూడా ఇటీవల ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, మీ అందరికీ తెలీదా? నేనే గుట్టు చప్పుడు కాకుండా లోపల కూర్చొని ఎవడి తెలియకుండా పోయి లోపాయికారిగా నేను అండర్స్టాండ్ చేసుకోలేదే. అవుట్ రైట్ రైట్ రాయల్గా కూర్చొని తెలుగుదేశం పార్టీతో నాతో పాటు సేవ్ చేసే వాళ్ళకి అందరికీ నా ఇంటికి పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ నాకు జరిగినటువంటి పరిస్థితులు చెప్పి ఈ పరిస్థితుల్లో నేను పోవాలనుకుంటాను, ఏమంటారు మీరంటే ఒక్కరన్నా, including B Tech Ravi, including Vasu.
మరో పది రోజుల్లో కడప జిల్లా జమ్మలమడుగులో చంద్రబాబు పర్యటన ఉన్న నేపథ్యంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య దూషణల పర్వం తారాస్థాయికి చేరుకునే అవకాశం లేకపోలేదని పలువురు భావిస్తున్నారు. అయితే వైసీపీ ఇతర నేతలు చేసిన ఆరోపణల కన్నా పులివెందుల వైసీపీ నేత సతీష్ రెడ్డి చేస్తున్న ఆరోపణలపై తెలుగు తమ్ముళ్లు ఫైర్ అవుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మనుషులను చంపుకుండే వరకు వచ్చారు. మనుషులను చంపుకొని కేసులు పెట్టుకొని చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకే పదవులు లేక. మరి సతీష్ రెడ్డి గారికి ఆ పదవి ఏ విధంగా వస్తుందనేటువంటి ఆశ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేండ్ల పరిపాలనలో అరాచకం రాజ్యమేలింది, కానీ ప్రజలకు సామాన్యమైనటువంటి ప్రజలకు మేలు జరిగిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. కాబట్టి సతీష్ రెడ్డి గారు కొంచెం ఆలోచన చేసి మనం ఒక పార్టీ మీద విమర్శ చేసే ముందు మన ప్రభుత్వం ఏం చేసింది, ఎలా ఉంది అనేది కూడా ఆయన అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయనకు మనం డైరెక్షన్ ఇచ్చేటటువంటి మనుషుడు కాకపోయినా ఒక తూరి పునర్పరిశీలించుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఇప్పటికి సుమారు సతీష్ రెడ్డి గారు ఇదే ప్రెస్ క్లబ్లో ఒక ఆరేడు ప్రెస్ మీట్లు పెట్టింటారు. మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనీసం ఏదైనా ఒక తూరు కాకుంటే రెండో తూరు తెలుసుకుంటాడు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తే కదా అని చాలా వరకు ఆయనకు అవకాశాలు ఇచ్చారు. ఆయన అలుసుగా భావించి రోజు మా నాయకులు లోకేష్ గారి మీద, చంద్రబాబు మీద దండయాత్ర చేసేదానికి అలవాటు పడినాడు. అది మార్చుకోవాలని, భవిష్యత్తులో ఈ విధంగా మాట్లాడితే, ఏదైనా తప్పుడుగా మాట్లాడితే పత్రికా ముఖంగా మళ్ళా తిరిగి సరైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి కొంచెం బాధ్యతాయుతంగా.
కడప జిల్లాలో సతీష్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇక్కడ ఎమ్మెల్సీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో వాళ్ళు ఎదిగి ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఏమైనా మాట్లాడొచ్చు, కానీ ఈరోజు నారా లోకేష్ బాబు గారిని కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శిస్తున్నారంటే ఇరవై ఏళ్ళు, మరీ ముఖ్యంగా రామ్ సుబ్బారెడ్డి గారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన నాయకత్వంలోనే, మా నాయకుడు నాయకత్వంలోనే ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళీ అధికారంలో ఉన్నారు. ఐదేళ్ళు మా సార్ గవర్నమెంట్లో కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ ఏమన్నా అభివృద్ధి పనులు చేసినావా జగ జమ్మలమడుగుకి? ఈ సతీష్ రెడ్డి గారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కూడా మాట్లాడుతున్నారు. అయ్యా సతీష్ రెడ్డి గారు, మీరు గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి కేసులో మిమ్మల్ని, మా చిన్నాయనను, లేకపోతే బీటెక్ రవి గారిని నారాసుర రక్త చరిత్ర అని మా నాయకుడిని ఏ విధంగా పేపర్లలో పత్రికలలో చేసినారో, ఈరోజు ప్రతి మీరు ప్రతిపక్ష పాత్ర ఇది చేయలేదు, ఇది విషయం అని ఏదైనా మాట్లాడితే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా గిన మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ కుటుంబం వల్ల బాధితులు, మీకు తెలిసినంత ఎవరికి తెలీదు, లేదా జిల్లాలో మీరు అనుభవించినంత ఇబ్బందులు ఆ కుటుంబం ద్వారా ఎవరు అనుభవించలే. కానీ ఈ రోజు ఎంతో విడ్డూరంగా ఉంది. నిజంగానే నవ్వు నవ్వుకుంటున్నారు నీ వెనకల. మీరు మాట్లాడి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతానో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానో వ్యక్తిగతంగానో లేకపోతే ఇంకొక విధంగానో. కానీ ఈ రోజు చూస్తున్నారు, అరే ఇన్ని ముప్పై ఏళ్ళు రాజకీయం చేసినారు, ఈ రోజు సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం అంటే ఎంత గౌరవించిందని.
ప్రశాంతంగా ఉన్న కడప జిల్లాలో రాజకీయంగా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ఎంత దూరం వెళ్తుందనే దానిపై సర్వత్రా కూడా చర్చ నడుస్తోంది, ఆసక్తి నెలకొంది. ఎవరికి వారు తగ్గేదే లేదన్నట్లుగా కూడా మాటలు వినిపిస్తూ ఉన్నాయి.
మనము మేము చెప్పిన హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మా కాలరు పట్టుకోండి అని చెప్పి కూడా మరి ఆ రోజు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ ఈ సంవత్సరం కాలంలో పదమూడు నెలల కాలంలో మీరు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ పేరుతో, సూపర్ సెవెన్ పేరుతో మరి ఏ మటుకు ఈ రాష్ట్ర ప్రజలకు నెరవేర్చారో ఒక్కసారి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మొన్నటికి మొన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ మేము ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో అన్నీ నెరవేర్చేసే నెరవేర్చి నెరవేర్చేసాము, అన్నీ ఇచ్చేసాము, మరి ఎవరన్నా మరి ఇవ్వలేదని చెప్తే మరి వాళ్ళ నాలిక అని చెప్పి సమయం ఇచ్చి మరి ఏమనుకున్నాడో ఏమో కానీ మీ నాలుక మందం అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే కోస్తామని చెప్పడం చెప్ప చెప్ప చెప్పలేక మరి మీ నాలుక మందం అని చెప్పడం జరిగింది. అంటే ఏ మేరకు ఈ రాష్ట్ర ప్రజల్ని మరి మోసం చేస్తున్నారో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరన్నా మీరు ఎందుకయ్యా ఇది చేయడం లేదంటే వాళ్ళ మీద అక్రమ కేసులు, ప్రజల పక్షాన ఉండి ప్రజల గొంతుగా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు, దొంగ కేసులు, రెడ్ బుక్ రాజ్యాంగం. నిజంగా ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరిగినటువంటి విధంగా మరి పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఒక రెడ్ బుక్ పరిపాలన. ఆ రెడ్ బుక్ రాజ్ ఆ నిర్మాత మరి లోకేష్, మరి ఆయన కనుసైనల్లో మరి ఈరోజు ఈ పరిపాలన కొనసాగుతుంది. మరి ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి ఎదురుడి మాట్లాడుకోకూడదు, ప్రశ్నించుకోకూడదు, ప్రజల పక్షాన మాట్లాడుకోకూడదు, మరి ఎవరిని కూడా పరామర్శించుకోకూడదు.